మరి ఒక తాత పాట పెట్టేసి ఈ కుక్కల మీద లేఖనాలు చెప్తా. ఫస్ట్ ఆ పాట పెట్టి ఈ పాస్టర్లని దాని మీద ఎడిటింగ్ చేసిన. ఫస్ట్ ఆ పాట చూసినాక తర్వాత నేను లేఖనాలు కూడా చెప్తా, చూడండి ఒకసారి లేఖనాలు కూడా తీసి చెప్తా. కాబట్టి ఏ దశమ భాగం లేదన్నది గుర్తుపెట్టుకోరి. తండ్రి కుమారుడు మన కోసమై దశమ భాగం ఇచ్చేసిండు, మనం ఏం ఇవ్వాల్సిన అవసరం లేదన్నది మాత్రం గుర్తుపెట్టుకోరా.
రూపాయల్లో పదిహేను వందల రూపాయలు దశమ భాగం ఇవ్వడము చాలా కష్టతరంగా అనిపించింది. ఎందుకంటే భర్త తోడు లేకుండా ముగ్గురు బిడ్డల్ని చ- చదివించడం మాటలంటారా, చాలా కష్టం. అయినా సరే దేవునికి ఇవ్వవలసినటువంటి దశమ భాగము దేవునికి ఇవ్వాలి. సహోదరి సహోదరులు దయచేసి గమనించండి, కైసరువి కైసరువికి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి అని బైబిల్ సెలవిస్తుంది.
అమ్మ, దశం భాగం తిని చాలా నష్టపోయిన వాళ్ళు ఉంటారు తెలుసా? ఆదామును దేవుడు ఏదైనా తోటలో పెట్టి ఈ తోటలో ఉన్న పండ్లన్నీ మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, ఆ ఒక్కటి మంచి చెడులు తెలివినిచ్చే వృక్షమును మాత్రం తినకూడదు అన్నారు. మనకి చెప్పిన ఆజ్ఞ ఏమిటంటే మీ రాబడి అంతటిలో పదో భాగం మందిరానికి తీసుకుని రండి, అది తినమాకండి, మిగతా తొంభై శాతం మీరు తినొచ్చు అన్నాడు. ఆదాముకు పెట్టిన నియమమే మనకు కూడా పెట్టాడు. ఆదాము ఏ విధంగా అయితే తినకూడనిది తిన్నాడో మనము కూడా తినకూడనిది తింటున్నాం అలవాటు చేసేసుకున్నాం మనం. ఫలితం ఏమైందో తెలుసా? ఆదాము తన ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు, ఆదాయాన్ని పోగొట్టుకున్నాడు. అప్పటి వరకు తోటను సేద్యము చేసే ఆదాము ఆ తోట నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సంగమ నేను చెప్తున్నానమ్మా, నువ్వు తినే ఆ దశమ భాగం యొక్క ఎఫెక్ట్ ఎక్కడ పడుతుందంటే నీ ఆదాయం మీద పడుతుంది. ఆ దశమ భాగము తోటి బంగారం కొనుక్కుంటున్నారు, ఆ దశమ భాగం తోటి వెండిని కొనుక్కుంటున్నారు, ఆ దశమ భాగం తోటి వస్త్రాలు కొనుక్కున్నారంట. యాకోబు పత్రిక రాస్తూ సంఘాన్ని హెచ్చరిస్తున్న మాట ఏమిటంటే, మీరు ఏమేమైతే కొనుక్కుంటున్నారో వాటి మీద తుప్పు ఉంటది, గుర్తుపెట్టుకోండి. ఆ తుప్పు మీ మీద సాక్ష్యం పలకటం మాత్రమే కాదు కానీ మీ శరీరాలు ఏం చేస్తుందంట? తినివేస్తుందంట. This is how diseases will come. క్రైస్తవులు ఎందుకు రోగంతో ఉంటున్నారు, క్రైస్తవులు ఎందుకు అనారోగ్యంతో ఉంటున్నారు అంటే, ఇదిగో దేవునిది దేవునికి ఇవ్వకుండా మనము భుజించటం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నామో, ఆదాము నిత్య జీవాన్ని పొందుకోవాల్సిన ఆదాము చనిపోయాడు, మరణాన్ని పొందుకున్నాడు. ఇదిగో ఆరోగ్యమును, స్వస్థతను, దీర్ఘాయుష్ను, నిత్య జీవాన్ని పొందుకోవాల్సిన మనము అనారోగ్యాలతో ఉంటున్నాం. అదేమంటే పాస్టర్ అడుగుతారు, పాస్టర్ మనం పోర్కు తినొచ్చా, పాస్టర్ మనం అది తినొచ్చా? నూతన నిబంధనలో తినకూడదు ఒకటే ఒకటి, దశమ భాగం అంతే.
అరే పాస్టర్ కుక్క సిగ్గులేదా చెప్పనీకి? కొత్త నిబంధనల తినకూడదు దశమ భాగమా? నువ్వురా తినొద్దు పాస్టర్లారా, మీ మీకు ఇయ్యద్దు అసలు. ఏ దశమ భాగము ఏ కానుక ఏం అవసరం లేదు యేసుప్రభు త్యాగానికి. మనం తండ్రే మన కోసము తన కుమారుని దశమ భాగంగా పెట్టేసిండు ప్రధాన ఫలంని. అర్థమైందా? నా యేసు త్యాగాన్ని అమ్మేస్తారా మీరు? నా ఆయన సిలువకు శత్రువులు రా మీరు. శత్రువులకు తిట్టొద్దా? ఎందుకు తిట్టొద్దు ఈ సాతాన్లని? పౌలు భక్తుడు కూడా ఎన్నో వాక్యాలు ఎన్నో మాటలు చెప్పి చెప్పినాడు, వీళ్ళని నమ్మొద్దు నమ్మొద్దు అని. ఈరోజు నేను కూడా ఎన్నో వాక్యాలు తీసి ఎన్నో చెప్పిన, అయినా మీరు నమ్మట్లే.
సరే, పౌలు ఏమంటాడు? వీళ్ళు కుక్కలు, వీళ్ళు కుక్కలు, వీళ్ళకి ఎంత తిన్నా సరిపోదు. ఆ సిలువ త్యాగాన్ని అమ్మేసావు. ఎంత ఆ తాత పాపం ఆయన ఎవరో కానీ ఆయన ఆయనకు తెలిసిన జ్ఞానం కూడా మీకు తెలియదంటే తూ మీ బతుకు. సరే చూద్దాం, ఏంటిది చూద్దాం. ఫిలిప్పీ పత్రిక రెండు మూడో అధ్యాయం రెండో రెండో వచనంలో ఏం చెప్తాడంటే పౌలు భక్తుడు, నా సహోదరుడు ఏం చెప్తాడంటే కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఏమన్నాడు? కుక్కల విషయమై జాగ్రత్త. ఇవి కుక్కలు, ఇవి కుక్కలు, మొత్తం ఇవి అంతా మొత్తం కుక్కల. నేను తప్ప ఇంకొక సేవకుడే లేడు, నేను తప్ప దేవుని కుమారుడు ఇంకొకరు లేరన్నది గుర్తుపెట్టుకో. నేను ఒక లక్ష నలభై నాలుగు వేలను ఇప్పుడైతే ఇండియాలో నుంచి నేనే, అర్థమైందా? ఇంకెవ్వరు లేరన్నది గుర్తుపెట్టుకోరి. నన్నే తిడతారా? సరే చూడుర్రి, ఫిలిప్పీ పత్రిక మూడు రెండు, కుక్కల విషయమై జాగ్రత్త అంటే వీరు కుక్కలా కాదా, కుక్కలని తిడుతుండు పౌలు భక్తుడు. నేను తిడతా అంటారు కదా, పౌలు భక్తుడు కూడా తిడుతుండు కుక్కలు. కాబట్టి ఇట్లాంటి కోసం పౌలు ఎన్నో వాక్యాలు చెప్పి ఇలా నమ్మొద్దు నమ్మొద్దు అన్నాడు. ఈరోజు నేను కూడా ఎన్నో లేఖనాలు చెప్పి నమ్మొద్దు నమ్మొద్దు అంటే ఫిర్బి మీరు నమ్ముతుర్రు, కానీ అది చాలా భయంకరము, నరకం పోతారు అన్నది గుర్తుపెట్టుకోర్రి. కాబట్టి అందుకే ఏం చెప్తాడంటే పౌలు, ఈ కుక్కల కోసం జాగ్రత్త పడమని. ఇలా దేవుడు యేసుప్రభ ఎవరు చెప్పారు, వీళ్ళు మీరు ఆరాధిస్తుంది యేసుప్రభు నా చర్చిలకు కాదు. చూసుకోరు ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం. నన్నే తిడతారా? నన్ను Santosh Son of word తిడతారా? సరే చూడుర్రి సహోదరులారా, ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము పదిహేడో వచనం, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకోరి, మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకొనుడి, వారిని గురిపెట్టి చూడుడి. ఏంది వాళ్ళు ఎవడు వాళ్ళని జాగ్రత్త గురిపెట్టి, ఎవరాలు సాతాన్లా కాదా అని జాగ్రత్త చూసుకోమన్నాడు. వాళ్ళు యేసుని నమ్మిర్రా లేదా యేసుకు శత్రువులా? ఎందుకంటే ఆ రోజు యేసుని ఎందుకు కొట్టిర్రు? కేవలం వీళ్ళ డబ్బు పోతుందని చెప్పే కొట్టిర్రు. అర్థమైందా? స్టీఫెన్ ఎందుకు కొట్టిర్రు రాళ్ళతోని? చర్చిలు ఈ చేయితో కట్టిన మందిరంలో దేవుడు లేడన్నందుకే కొట్టిర్రు రాళ్ళతో అన్నది గుర్తుపెట్టుకోర్రి. అర్థమైందా? ఈరోజు నేను కూడా అదే చెప్తున్నా, ఏ చర్చిలో లేడు దేవుడు, నా దగ్గరనే ఉండు. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలందు లిఖించిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయన తోడు, నేనే ఉంటున్నా. నాలుగో వచనం, వాళ్ళ స్త్రీ సంగతం అపవిత్ర. యేసు ప్రభు నాతోనున్నాడు, నాతోని. అర్థమైందా? యేసు ప్రభు కావాలంటే నేనే కావాలన్నది గుర్తుపెట్టుకోండి. కాబట్టి యేసు ప్రభు లేకుంటేనే చర్చిలు పెట్టారు అన్నది గుర్తుపెట్టుకోరు. నన్ను తిడతారా సర్ప సంతానాలారా? సంతోష్ సన్నవాడి ఆగురి కొన్ని రోజులు దగ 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 ఆడే వధువు ఆయన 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 భార్య నేనే అని కూడా నేను ఆల్రెడీ వధువు వాక్యంలో చెప్పిన. వస్తుండు, ఏడ తప్పించుకుంటారో ఏడు ఉరుకుతారో చూసుకోరు, గుర్తుపెట్టుకోరు, జాగ్రత్త. ఏంటంటే సరే అనేకులంట, ఒక్కడా ఇద్దరా కుప్పలు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఒక్క సంఘం ఒక్క చర్చి ఉందా? కుప్పల చర్చిలు ఉన్నాయా? కుప్పల చర్చి. అనేకులు అనేకులు క్రీస్తు సిలువకు శత్రువుగా నడుచుచున్నారంటే వీళ్ళు ఎవరు? క్రీస్తు శత్రువులు. ఆయన సిలువ త్యాగాన్ని నమ్మేసిన శత్రువులు వీళ్ళు. యేసు కోసం యేసు వార్త కాదన్నది గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఎవరు? క్రీస్తు శత్రువులు అన్నది గుర్తుపెట్టుకోరు. ఆ శత్రువుల కోసము దేవుని కుమారుడైన నన్ను నన్ను తిడతారా సర్ప సంతానాలరా? సరే చూసుకోరు.
అనేకులు క్రీస్తు శిలువకు శత్రువుగా నడుచుచున్నారు. వీరిని గురించి మీలో అనేక పర్యామాలు చెప్పి, అనేకమంటే ఒకటా రెండా కొన్ని కుప్పలు చెప్పినా కానీ మీకు అర్థం అవ్వట్లే. నే ఆ రోజు పౌలు చెప్పిండు, ఆ రోజు అర్థం కాలే. ఈరోజు నేను చెప్తున్నా అయినా కానీ మీకు అర్థమైతే లేదు. మీరు వాళ్ళని పొగడడం వల్ల మీకు ఏమీ రాదు, నరకం తప్ప. దేవుడు వాళ్ళని పొగిడితే మిమ్మల్ని నరకం లేస్తాడన్నది గుర్తుపెట్టుకోర్రి. సరే, నన్ను తిట్టడం అయితే మహా డేంజర్ అన్నది గుర్తుపెట్టుకోర్రి. వీరిని గురించి మీతో అనేక పరిణామాలు చెప్పి ఇప్పుడు ఏడ్చు చెప్తున్నానంట, ఏడ్చుకుంటే చెప్తున్నా పనికి మాలిన రారా, ఏడ్చుకుంటే చెప్తున్నాడ. నమ్మకర్రి, వాళ్ళు కుక్కలు, వాళ్ళు దయ్యాలు, వాళ్ళు యేసుకు శత్రువులు, వాళ్ళు యేసుని నమ్మినోళ్ళు గారు, వాళ్ళ దేవుడు యేసు ప్రభు కాదు అని అనేక పర్యాయం చెప్పి ఇప్పుడు ఏడ్చుకుంటూ చెప్తున్నా కానీ నమ్ముతలేంట. ఈ నేను ఏడవకున్నా కానీ, నేను ఎన్ని వాక్యాలు తీసి చెప్పినా కానీ, ఎన్ని లేఖనాలు తీసినా కానీ పనికి నాని నోటి మాటలు తప్ప మీకాడ లేఖనాలు లేవు, ఏం లేవు. అయినా కానీ నమ్మట్లే, లేఖనాలే నమ్మట్లే మీరు. కానీ మీరు ఎందుకు నమ్ముతారు? కల్పన కథలు ఇన్నోళ్ళు కదా, ఏడ లేఖనాలు నమ్మగలుగుతారు? మీకు వాక్యాలు లేఖనాలు అర్థం కాకుండా బోధించేసిరు వీళ్ళు, ఆ సతీష్ కుమార్ కానీ వీళ్ళే కానీ. ఎందుకంటే వాళ్ళకే రావు, మీకేం బోధిస్తారు? సరే, నాశనమే వారి అంతమంట. ఏందంట వాళ్ళ అంతము? నాశనమే అంతమంట. ఎందుకంట ఏం కావాలరా నీకు? ఏ సర్పసంతానమా, ఎవడరా నువ్వు? తినకూడని దశమ భాగమా? అసలు ఒక్క రూపాయి ఇచ్చేయలేదు. మన కోసం తండ్రే దశమ భాగం కట్టిండు. నా గుడి ఎక్కండి, ఎవరి గుడి ఎక్కండి అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఒక్క రూపాయి ఇచ్చేది లేదు, ఏమి ఇచ్చేది లేదు. దశమ భాగం కానుక అయిపోయింది. నా యేసు సిలువ త్యాగాన్ని అమ్మేస్తారా మీరు? కాబట్టి లోలంట క్రీస్తు శత్రువులు అంట, సిలువకే శత్రువులు. అమ్మేసి మళ్ళీ ఆశీర్వాదం అని సిగ్గులు సిగ్గు పడాల్సిన విషయంలో కానుక దశమ భాగం లేని జాగాలు తినుకుంటా సిగ్గు లేని విషయంలో సిగ్గు పడాల యేసు త్యాగాన్ని అమ్మిన అమ్మిన వీళ్ళు సిగ్గుపడని దగ్గర ఆశీర్వాదం వచ్చిందని పలుకుతురు. థూ, నాశనమే వీరంతమంట. ఎవ ఏమంటామంట? నాశనమే వీరంతారంట. ఎందుకంట వారి కడిపే వారి దేవుడు అంట. ఏంటిదంట? వాళ్ళ దేవుడు ఎవరు? కడుపంట. యేసు ప్రభు కాదంట. ఎవరు? క్రీస్తు శత్రువులు అంట. ఇట్లా కాను ఇట్లా అడుగుతురు చూడు వాడు. వన్ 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 చూడు సిగ్గు లేకుంటే ఎట్లా చెప్తుండో. ఏయ్ నువ్వు తినొద్దు, నువ్వు దశమభాగం నువ్వు తినొద్దు దశమభాగం, అర్థమైందా? నువ్వు వేరేళ్ళకు ఆపేస్తుంది వాక్యాలను ఇష్టం వచ్చినట్టు ఏ దిక్తాది దిక్తా. సతీష్ కుమార్ ఎట్లా మార్చుకుంటుడు? కైసరికి కైసరికి అంట. దేవుని దేవునికి ఏం చదివేసి ఆడ యేసుప్రభు ఏమో నాకు వద్దు మర్రో, దాని మీద రాతలు పైరాతలు ఏమున్నాయో వాళ్ళకి ఇచ్చుకోర్రి, దేవుని దేవునికి మాకేం అవసరం లేదు డబ్బులు అని ఆయన చెప్తే ఆడ ఆ వాక్యాన్ని మార్చుకుండు. వీడోడో వచ్చి వీడు వీని ఇష్టం వచ్చినాడు మార్చుకుంటుండు. కాబట్టి వీళ్ళు ఎవరంట? పౌలు ఏమంటుండు? కుక్కలంట. నేను తిడతా అన్నారు కదా, పౌలు అంటాడు కుక్కలు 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 అంటాడు పౌలు. అర్థమైందా? కాబట్టి కుక్కలతో జాగ్రత్త నువ్వు అంటే ఆ కుక్కల దగ్గరికి పోతావా? వాళ్ళ నాశనమే వారు అంతమంట కదా. మరి ఆ సంఘం ఇంతమంది చర్చులు ఎందుకు వస్తుర్రు అంట, ఎందుకు వస్తుర్రు అంట, ఎందుకు వస్తుర్రు అంటే యేసుప్రభు చెప్తున్నాడు, తీసుకోరి మత్తయి సువార్త ఏడో అధ్యాయం తీసుకోరి.
నన్ను తిడతారా సర్ప సంతానాలరా? ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగులో చూడు, ఇరుకు ద్వారం ప్రవేశించుడి, నాశనం పోవు ద్వారము వెడల్పును. చాలా పెద్ద చర్చు కొట్టినావా సతీష్ కుమార్, వెడల్పుగా మస్తు పెద్ద కట్టిర్రా. ఏందో ఏషియా ఖండంలోనే అంటే ఇది పెద్ద పెద్దదంట, తోపంట. కడితే ఏముంది అలా దేవుడే లేడు ఫస్ట్ సంగతి. ఆ దారి వెడల్పును, ఆ దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు అంట. ఒక్కడా ఇద్దరా? నాశనం పోయే ద్వారం అంట. ఇది ఏం ద్వారం అంట? నాశనంకు పోయే ద్వారం అంట. నాశనంకు పోయే ద్వారం. అందుకే ఆడు అంటుడు దేవుడు నాశన, పౌలు అంటున్నాడు నాశనమే వారి అంతమంట. కాబట్టి ఆ ద్వారాన్ని ఎంత పోతుర్రంట? కుక్కల దగ్గరికి ఒకడా ఇద్దరా? అనేకులు. వాళ్ళు కూడా అనేకులు. ఆ అనేకుల దగ్గరికి ఎవరు పోతుర్రు? ఈ అనేకులు పోతుర్రు ఆ నాశనం పోయే ద్వారాల్లో. అలా కడిపే వాళ్ళ దేవుడు అంటే నాశనమే వారు అంటమాట. యేసు ప్రభు కాదు, తండ్రి కాదు, వాళ్ళ దేవుడు వాళ్ళు కడుపు. ఆ కడుపు కోసమే పెట్టుకున్న చర్చిలు. అర్థమైందా? ఫస్ట్ సంగతి ఏముంది బైబిల్లో? సమస్తం అమ్మి బీదలకి ఇమ్మన్నాడు. ఎందుకు ఇయ్యలే? మళ్ళీ మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఏమన్నాడు? భూమి మీద మీ కొరకై ధనం సమకూర్చుకోవద్దు. ఎందుకు సమకూర్చుకోరు చెప్పండి? సరే చూద్దాం. యెషయా గ్రంథం తీసుకోరు. యెషయా గ్రంథం మీకు ఫైనల్ టచ్అప్లు ఇచ్చేసేయాల ఈ ఒక్క వీడియోలో. తీయండి. యాభై ఐదో వచనం ఏంటిది? డబ్బులు ఇవ్వాలనా, కా దశమ భాగం ఇవ్వాలనా? సరే చూద్దాం. యెషయా గ్రంథం యాభై అధ్యాయం. దప్పిగొని వారులారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారా, పైసలు లేకుండా అవసరం లేదంట, డబ్బులు లేకుండా అవసరం, మీరు వచ్చి కొని భుజించుడి రండి, రూకలు లేకపోయినా ఏమి ఇయ్యకనే ద్రాక్షారసంలో పాల్గొంది. అసలు ఏమి ఇయ్యకుంటేనేనట, ఏమి ఇయ్యకుంటేనని బైబిల్ చెప్తే ఎట్లా రా అడుగుతుర్రు మీరు దశమ భాగం? ఎవరు ఇచ్చిర్రా అధికారం? అన్ని సమస్త అధికారాలు నాకుంటే నేనే అడగట్లే. నేను తిన్నా కానీ దేవుడు ఏమన్నాడు, అయినా కానీ నాకే వద్దంటుంటే ఏ అధికారంతో తీసుకుంటారు మీరు? సరే, ఆహారం కానీ కాని కోరుకోరు మీరు. రూకలు ఇచ్చేదారు ఏమనేది దుకానా? డబ్బులు ఇచ్చి కొనుక్కోనికి, సర్ఫ్ ప్యాకెటా, పైసలు ఇయ్యనికి ఏం అవసరం లేదు. ఏంటంట సంతుష్టి కలుగజేయదాని కోరికి మీ కష్టాతీతం ఎలాగా వ్యాపస్తుదురు? ఎందుకు మరి అనవసరంగా ఎందుకు మీ డబ్బులు కూడా కొట్టుకుంటారు అని చెప్తున్నా. సరేనా? నా మాట జాగ్రత్త వినుడి, మంచి పదంతో బుజ్జి బుద్ధించిరి అని చెప్తున్నాడు. ఏంటంట మీరు రూకలు లేకుంటేనే దప్పికొన్నారా రాండి. ఏంటంట రూకలు లేని వారా రండి కొని భుజించండి రండి, రూకలు లేకపోయినా ఏమి ఇయ్యకనే ద్రాక్షారసంలో ఏం అవసరం లేదని బైబిల్ చెప్తుంటే మీరు ఎట్లా అడుగుతున్నారు? సరే, కొత్త నిబంధనకు వచ్చినా కానీ పెళ్లి కుమార్తెనే కదా సంఘం అవుతుంది, చర్చే కదా. సరే చూద్దాం. ఆత్మ ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనం, ఆత్మయు పెళ్లి కుమార్తె రమ్ము అని పిలుచుచున్నాడు. అసలు నేనే పెళ్లి కుమార్తె అని ఆల్రెడీ లేఖనాలు చెప్పిన, రైట్. వినువాడు రమ్ము అని చెప్పవలను, దప్పిగొను వారిని రానిమ్ము, ఇచ్చి గారికి జీవజనలు ఉచితంగా పుచ్చుకోను. అంటే ఉచితంగా జీవజనాలు అంటే మరణం లేదన్న వాక్యాలు. జీవజనాలు అంటే కూడా తెలియదు వీళ్ళకు, మరణం లేదన్న ఉచితంగా తీసుకోమని చెప్తున్నాడు బైబుల్. సరే కొత్త నిబంధనలు కూడా అది కూడా ఫైనల్ వచనంలో ఫ్రీగా, free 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 అంటే మీరు ఎట్లా అడుగుతారు బాబు? ఎవరు మీరు అసలు, ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరు? అంటే వీళ్ళు ఎవరంట? సాతాన్లు అంట, క్రీస్తు యొక్క శత్రువులు. ఈ సతీష్ కుమార్ కానీ ఈడే కానీ వీళ్ళని మీరు ఎట్లా నమ్ముతుర్రు అని నేను అంటున్నా. అర్థమైందా? ఇంత క్లియర్గా కూడా వచనాలు చెప్తే నమ్మరా? నేను తప్ప ఇంకొక దారే లేదన్నది గుర్తుపెట్టుకోరి. మీరు నాశనం పోయేదారో కడిపే వాళ్ళ దేవుడు ఏసుక్రీస్తు దేవుడు అంటే మంచిగా ఉండదు, ముందే చెప్తున్నా. కాదు, ఏసుక్రీస్తు దేవుడు కాదు, వాళ్ళ దేవుడు ఏసుక్రీస్తు కాదు, వాళ్ళ దేవుడు కడుపు అంటే వాళ్ళ దేవుడు వాళ్ళు సాతాను అన్నది గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? కాబట్టి ఫ్రీయా ఫ్రీ ఏంటంటే రూకలు లేని వారా రా ఫ్రీ ఫ్రీగా బుద్ధి తీసుకో అంటుంటే, సరే కొత్త నిబంధన అన్నావు కదా, కొత్త నిబంధన ఏం చెప్పింది? కొత్త నిబంధన కూడా ఫ్రీ అని చెప్పిండ్రు. మెంటల్ వాక్యాలను ఇష్టం వచ్చినట్టు మార్చుకొని ఇట్లా చెప్పుకుంటారు వీళ్ళు. జాగ్రత్త ఈ కుక్కలతో నన్ను నేను కూడా చెప్తున్నా. అర్థమైందా?